Hi friends, welcome to our channel Grace Cooking. ఈరోజు మనం రుచికరమైన గుమగుమలాడే గుత్తి వంకాయ కూర చేసుకుందాం పదండి. ముందుగా మనం వంకాయల్లో నింపే మసాలా తయారు చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని వేడెక్కాక అందులో పల్లీలు వేసి బాగా వేయించుకుందాం. పల్లీలు కొంచెం వేగాయి కదండి, ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు నువ్వులు కూడా వేసుకొని బాగా వేయించుకుందామండి. ఈ మూడు బాగా వేయించి వేగుతున్న దాంట్లోకి కొంచెం చెక్క, లవంగాలు ఇలా చేసుకుందాం. పక్కకు తీసుకొని చల్లార పెట్టుకుందాం. వేయించిన పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఉన్నాయి కదండి, ఇవి చల్లారాయి కదా. ఇప్పుడు మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకుందాం. అర స్పూను పసుపు పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ బాగా కలుపుకున్న మిశ్రమాన్ని, మసాలాని పక్కన పెట్టుకుందాం. మంచి ఫ్రెష్ వంకాయలు, లేత వంకాయలు తీసుకొని హాఫ్ కేజీ తీసుకొని మంచిగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని పసుపు, ఉప్పు వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయలు తీసుకొని 4 కాట్లు పెట్టుకొని ఆ పసుపు ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో వేసుకుందాం. ఇలా చేయడం వల్ల వంకాయలు కండ్రెక్కవు. అన్ని వంకాయలు ఇలాగే చేసుకొని ఈ వాటర్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మసాలా ముద్దని వంకాయల్లో స్టఫ్ చేసి అన్ని వంకాయలు ఇలాగే చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం అండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి కరివేపాకు వేసి బాగా వేయించుకుందాం, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఉల్లిపాయ వేగాయి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా మగ్గాయి కదండి. ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ మెత్తబడే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు వంకాయ బాగా మగ్గింది కదండి. కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపి ఉడకనిద్దాం. హాఫ్ గ్లాస్ చింతపండు జ్యూస్ తీసుకొని ఈ కూరలో వేసి బాగా కలిపి ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఆయిల్ బయటకు వచ్చే వరకు వంకాయలు బాగా ఉడికించుకుందాం. కూర బాగా ఉడికింది కదండి. ఆయిల్ కూడా బయటకు వస్తుంది కదా, అయితే కూర రెడీ అయినట్టే. చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. నోరూరించే గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ. మీరు కూడా చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.